మర్యాదను అనుసరింపక. కొంచెం గట్టిగా చెప్తే బాగుంటుందేమో. అనుసరింపక. మొదటి మాట ఏంటి? మన జీవితాలు ఏం చేయాలి? ఆదివారానికి ఒకసారి సమర్పించుకోవాలా? అప్పుడప్పుడు సమర్పించుకోవాలా? ప్రతిరోజు సమర్పించుకోవాలా? అమ్మ ఒక్కసారి సమర్పించాలమ్మా. ఆమేన్ చెప్పండి గట్టిగా. నేను అందుకే ఎగ్జాంపుల్ చెప్పాను. ఒక్కసారి ఒకరికి వివాహం అయిన తర్వాత ప్రతిరోజు వివాహం చేసుకుంటారు ఎవడన్నా? ఆమేన్. ఏదన్నా కొంచెం భర్త భార్యల మధ్య గొడవ అయింది అనుకోండి అమ్మా, సరి చేసుకోవాలి కానీ మళ్ళా మళ్ళీ ఎవడ పెళ్లి చేసుకోడు. ఏమంటే ఆ రోజు మనం సరిగ్గా పెళ్లి చేసుకోలేదంటే దండలు తీసుకురండి, ఈరోజు మన ఇద్దరు చేసుకుంటా కుదరదు. ఒక్కసారి మన జీవితాలు ప్రభుకు అప్పగించుకున్న తర్వాత ఫిక్స్ అయిపోవడమే బ్రతికినంతకాలం నీ కొరకే ప్రభువా. హల్లెలూయా. This is the radical faith అండి. రెండో పాయింట్ ఏంటంటే ఈ లోక మర్యాదను దయచేసి అనుసరించొద్దండి. ఈ లోక ట్రెడిషన్, ఈ లోకపు బిహేవియర్, ఈ లోకంలో ఉన్న కస్టమ్స్ని మనం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకో చెప్పమంటారా? ఆ పద్ధతులు వేరు, బైబిల్ పద్ధతులు వేరు. మళ్ళీ చెప్పండి మాట, ఇంకా కొంచెం గట్టిగా చెప్తే బాగుంటుందేమో. ఎక్కడికి వెళ్ళిన ఈ విషయాలు మాట్లాడుతూ ఉంటాను నేను. రోడ్డుకి అడ్డంగా ఏదైనా ఎవరైనా నీళ్ళు అడ్డంగా పోసి దాంట్లో కొన్ని ఎండు మిరపకాయలు, ఒక గుడ్డు, కొంత కారం ఇవన్నీ కనబడగానే అక్కడి వరకు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? ఒక ఐదు అడుగులు వెళ్ళవలసిన స్థలానికి వెళ్ళిపోతారు. పాపం దాదాపుగా చాలా దూరం ప్రయాణం చేసి అలా ఆగిపోయారు ప్రయాణం. మాట్లాడండి, అది చూస్తూ ఉంటారు. చూసిన తర్వాత ఏమనుకుంటారంటే, నేను దాటితే ఇది నా మీద, నా కుటుంబం మీదకి వచ్చేద్దేమో అని అనుకున్నాం అనుకోండమ్మా, వచ్చేస్తుంది. అది రాదనుకుని దాటేసావు అనుకోండమ్మా, ఎప్పటికీ రాదు. అలా చెప్పండి గట్టిగా. ఎందుకో చెప్పమంటారా? క్రీస్తు రక్తము నీ మీద ఉన్నది. నమ్మిన వాళ్ళు చప్పట్లు కొడుతూ గట్టిగా ఆమేనని చెప్పండి. హల్లెలూయా. దైవజనులు ఇందాక ఆరాధన చేసినప్పుడు రక్తం గురించి పాడారు, అవునా కదా? ఆ రక్తము మామూలు శక్తివంతమైంది, చాలా శక్తివంతమైందండి. నువ్వు కన్ఫెస్ చేయాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. అందరు నాతో, ఈ లోక మర్యాదను కాపీ చెయ్యొద్దు. వినబడాలి కొంచెం కదా. ఈ లోక మర్యాదను కాపీ చేయొద్దు. ఎలా ఉండాలనుకుంటున్నావో అది దేవుడు మాట్లాడబోతున్నాడండి. మూడో విషయం మాట్లాడుతున్నాను, ఎందుకంటే టైం లేదు కాబట్టి నేను చాలా స్పీడ్గా వెళ్తున్నాను. అది మూడోది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను దానికి కనెక్షన్ అవుతున్నాను. మొదటి పాయింట్ ఏంటి? మన జీవితాలు ఏం చేసుకోవాలి? అయిపోయింది, సమర్పించేసుకున్నాం. రెండోది ఏం చేయాలి? లోక మర్యాదలు. లోకంలో చాలా మర్యాదలు ఉంటాయి, మీరు తిట్టుకోనంటే చాలా మాట్లాడుతాను నేను. లోకంలో చాలా మర్యాదలు ఉంటాయండి. రక్షింపబడిన తర్వాత కన్వర్ట్ ఫ్యామిలీస్గా ఉన్న వాళ్ళందరూ, అంటే అన్య కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు రక్షింపబడుతున్నారు. కానీ ఏం జరుగుతుందో చెప్పమంటారా? ఆ మర్యాదలు ఇంకా అలాగే ఉండిపోతున్నాయండి.
ఆ ఆచార సాంప్రదాయాలు పద్ధతులన్నీ కూడా అలా ఉండిపోతున్నాయి. వాటి నుంచి మనం బయటపడవలసిన సమయం వచ్చిందండి అది. హల్లెలూయా. మూడో విషయం కూడా చూద్దాం, కొంచెం లోతుకు వెళ్దాం. మూడో విషయం, అందరు నాతో అండి, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, చెప్పాలి కదా, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. ఈ మాట అందరూ ఒకసారి కలిసి చదువుదాము గట్టిగా. ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏంటో. అందరు నాతో, ఎవరి చిత్తం? దేవుడి చిత్తం అంటే దేవుని యొక్క ఆలోచన. దేవుని యొక్క ఆలోచన ఏంటో పరీక్షించి తెలుసుకున్నట్లు అందరు ఇలాగనండి గట్టిగా, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందండి. చాలామంది రక్షించబడుతున్నారు, కానీ ఎక్కడ తేడా వస్తుందో చెప్పమంటారా? ఆలోచించే విధానంలో తేడా వచ్చేస్తుందండి. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం కూడా తీసుకోండి, మీకు అక్కడ ఇంకా బాగా అర్థమవుతుంది. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం అందరు నాతో చెప్పండి. నా తలంపులు, అందరూ నా తలంపులు, కొంచెం దాన్ని మర్చి మర్చి అందరు నాతో, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కావు. మళ్ళా చెప్పాలి ఈ మాట, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మొదటి పాయింట్ మన జీవితాన్ని సమర్పించుకోవాలి. రెండవది లోక మర్యాదలను అనుసరించకూడదు. మూడవది ఏంటో చెప్పమంటారా? మనం ఆలోచించే విధానము వాక్యానుసారంగా రూపాంతరం చెందాలండి. హల్లెలూయా. ఎంతమందికి స్వస్థతలు కావాలి? ఏంటి ఎంతమందికి స్వస్థతలు కావాలా? కావాలి. ఎంతమంది జీవితాల్లో కార్యాలు జరగాలని ఆశపడుతున్నారు? ఎంతమంది అప్పుల నుంచి బయటపడాలని ఆశపడుతున్నారు? ఇదే అన్నిటి చేతులు ఎత్తున్నారు మీరు. అన్ని ఉన్నాయి మాట విషయం. అన్నిటికీ ఒక విషయం ద్వారా విడుదల జరగబోతుందండి. అది అందరిని అది వింటే సరిపోతుంది, దాన్ని మీరు ప్రాక్టికల్లో పెడితే రిజల్ట్ రాబోతుందండి అది. ఆమె చెప్పండి గట్టిగా, కొంచెం గట్టిగా చెప్పండి హల్లెలూయా. అందరు నాతో ఆలోచించే విధానము ఏ నీ జీవితం ప్రభువుకు సమర్పించుకున్నావు, దేవుడికి చెందిన వ్యక్తివే, నువ్వు ఆయన బిడ్డవే, కానీ ఏది మారాలి? ఆలోచన అనండి గట్టిగా. మనం ఆలోచించేది వాక్యానుసారముగా అంటే అర్థం ఏంటంటే దేవుడు ఆలోచించినట్లుగా నేను ఆలోచిస్తున్నానా లేదా. మళ్ళా అనండి మాట, చర్చికి వస్తారు, అల్లు చెప్తారు, పాటలు పాడతారు, ఏడు చేస్తారు, గుంటలు బాధేసుకుంటారు, అన్నీ అయిపోద్ది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందంటే యథా రాజా తదా ప్రజ. ఎందుకో చెప్పమంటారా? చర్చికొచ్చి అన్ని అలవాటుగా జరుగుతున్నాయి కానివ్వండి, ఆలోచన దగ్గరికి వచ్చేటప్పటికి పాతది ఎలాగుందో ఇప్పుడు అలాగే ఉన్నదండి. అందుకే దేవుడి రోజు మనందరితో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కావు, నా మార్గములు మీ మార్గములు వంటివి కాదు. అంటే దాని అర్థం ఏంటంటే, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కాదని దేవుడు ఎందుకు అన్నాడంటే, మనము ఆలోచించేది దేవుడు ఆలోచించేటట్లుగా లేదు కాబట్టి. మనం ఆలోచించేది దేవుడు ఆలోచించేటట్లుగా లేదు. ఈ రోజు నుంచి దాన్ని షిఫ్ట్ చేసుకుంటే, ఈ రోజు నుంచి దాన్ని మార్చుకుంటే, లోపలది మారితే బయటది అద్భుతంగా మారబోతుందండి. గట్టిగా చప్పట్లు కొడితే ఆమేనని చెప్తారు గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎంత గించుకున్న అస్సలైన పాయింట్కి ఈరోజు మాట్లాడబోతున్నాను. అందుకే దేవుడు నన్ను ఇక్కడికి నడిపించాడండి. ఆ పాయింట్ ఏంటో చెప్పమంటారా? రక్షింపబడాలంటే మన జీవితాలు సమర్పించబడాలి. రెండోది, లోక మర్యాదలను అనుసరించకూడదు. ఇవన్నీ అందరూ చేస్తున్నారు, చేస్తలేదు నేను అంటలేదు. కానీ మూడో దాని దగ్గరికి వచ్చేటప్పటికి so many persons fail that situation అండి. ఆ సమయము వచ్చేటప్పటికి ఓడిపోతున్నారు. ఎందుకంటే చెప్పండి గట్టిగా, ఆలోచన ఏమవ్వలేదు, మారట్లేదు. ఆలోచన ఏమవుతలేదు, మారతలేదు. ఎలాగ ఇది మార్చుకోవాలో కూడా నేను చివరిలో చెప్పబోతున్నానండి. ఆమె చెప్పండి గట్టిగా. అలాగ ఆలోచన మార్చుకున్న ఆమె అద్భుతమైన స్వస్థతలు కూడా పొందుకున్న సంఘటనలు బైబిల్లో ఎన్నో ఉన్నాయండి. ఏమా చెప్పండి గట్టిగా హల్లెలూయా. నన్ను ఒకసారి లేక నన్ను తను లేకుండా ఒకసారి స్కూల్కి వెళ్తున్నావా? వెళ్దా. నీకు టెన్ నెంబర్స్ కౌంటింగ్ వచ్చా? పది అంకెలు ఆగకుండా చెప్పగలవా? ఎన్ని ఆటంకాలు వచ్చినా నువ్వు ఆగకుండా చెప్పగలవా? ఇలా రా.
One two
ఎన్ని అంకెలు? టెన్. ఎన్నమ్మా? నేనేమన్నాను? ఎన్ని ఆటంకాలు వచ్చినా ఏం చేయకూడదు? తను చెప్పుకుంటే ఏం చేయాలి? వెళ్ళిపోవాలి. Ready, start.
one two three four.
నీ పేరు?
Shalini.
అయిపోయింది, కూర్చో. ముందుగా నేనేం చెప్పాను? ఆగకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా నువ్వేం చేయాలి? ఫో నేను ముందుగానే ఆ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాను. వెంటనే ఏమన్నా ఇప్పుడు నా క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు ఆపేశారు తన్ని? నీ పేరేటి అనగానే మొత్తానికి ఆ ఫ్లో ఏమైపోయిందంటే ఆగిపోయిందండి. చేంజింగ్ థాట్స్, ఆలోచించే విధానం మారితేనే బయట పరిస్థితిలో దేవుడు మార్పు తీసుకురాబోతున్నాడండి.